Open టాక్కి స్వాగతం. ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉన్నప్పుడు, వచ్చే ఎన్నికల్లో ఏం చేసినా మనం గెలవం అనుకున్నప్పుడు ఎంచుకునే దారులే అడ్డదారులు. సో జగన్మోహన్ రెడ్డి ఇందులో అందవేశం చెయ్యి. ఎప్పుడైతే తాను గెలవలేనని తెలుసో అలాంటప్పుడు అబద్ధాలను ప్రచారం చేయటం, లేని దాన్ని ఉందని నమ్మించడం, తాను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళని నమ్మించడం జగన్మోహన్ రెడ్డికి వెనతో పెట్టిన విజయం. అది నైజం కూడా. 2019 నుంచి మనం చూస్తూనే ఉన్నాం. పింక్ డైమండ్ పోయిందన్నాడు. అసలు పింక్ డైమండ్ ఉందా తిరుమలకి? లేదు. 35 మంది కమిటీ ఎస్పీలకు ప్రమోషన్ అన్నాడు, ఇచ్చారా? అది ఇవ్వలేదని అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నాడు. వివేకానంద రెడ్డిని చంద్రబాబు టీడీపీ నేతలు చంపేశారన్నాడు, అది నిజమా? కాదు, పచ్చి అబద్ధం. డేటా చోరీ జరిగిందన్నారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత అసలు డేటా చోరీ ఎక్కడా జరగలేదని చెప్పి కేంద్రమే తేల్చి చెప్పింది. అలాగే పోలవరం పట్టు సేవల్లో విపరీతమైన అవినీతి జరిగిపోయింది, చంద్రబాబు కుటుంబం దోచేసింది అన్నాడు. చివరికి పార్లమెంట్లో ఏం చెప్పారు? కేవీపీ రామచంద్రరావు అడిగితే పోలవరంలో ఎటువంటి అవకతవకలు జరగలేదని చెప్పారు. అమరావతిలో ఇన్సైడ్ ట్రేడింగ్ అన్నారు. అసలు supreme court high court inside ట్రేడింగే లేదని లెఫ్ట్ రైట్ ఇచ్చేసింది. సో అన్ని అబద్ధాలు చెబితే జగన్మోహన్ రెడ్డి 2019లో గెలిచాడు. మరి ఇప్పుడు 2024లో గెలవాలంటే ఎన్ని అబద్ధాలు చెప్పాలా? మీరే అర్థం చేసుకోండి. 2019లో గెలవడానికి అని చెప్తే ఆల్రెడీ గెలిచిన వ్యక్తి మరోసారి గెలవాలంటే ఎన్ని చెప్పాలి? సో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తన అబద్ధాలకు పదును పెట్టాడు. పదును పెడితే పెట్టాడు, కానీ అదేదో కొద్దిగా నమ్మేటట్టు ఉంటే బాగుండేది, కానీ మరీ వినగానే చూసి మొహం మీద కాండ్రించి ఉమ్మేసేటట్టుంది ఆ సర్వే. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తాజాగా ఒక సర్వే బయటకు వచ్చిందని చెప్పి ఇది ఎవరు దేకరు, ఈ సర్వేని ఎవరు దేకట్లా. కాబట్టి వాస్తవానికి వైసీపీని ఎవరు, సాక్షి పేపర్ని, సాక్షి ఛానల్ని ఎవరు దేకటం లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి జాతీయ ఛానల్ సపోర్ట్తో దాన్ని రాష్ట్రంలో ప్రచారం చేసుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏంటయ్యా జాతీయ ఛానల్ అంటే టైమ్స్ now. ఈ టైమ్స్ నౌకి జగన్మోహన్ రెడ్డికి ఉన్న బంధం ఏంటో తెలుసా? 8 కోట్ల రూపాయల బంధం. ఈ టైమ్స్ నౌకి జగన్మోహన్ రెడ్డికి ఉన్న బంధం ఏంటో తెలుసా? 8 కోట్ల రూపాయల బంధం. అంటే రాష్ట్ర ప్రజల సొమ్ము 8 కోట్ల రూపాయలతో టైమ్స్ నౌతో ఒక ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి జాకీలేయటం. ఆ 8 కోట్లు ఎందుకు ఇచ్చాడు? ఉత్తినే ఇవ్వలా. జగన్మోహన్ రెడ్డికి అవసరమైనప్పుడల్లా జాకీ వేయాల. ఆ జాకీ వేయటం కోసం ఏడాదికి 8 కోట్లు జగన్మోహన్ రెడ్డి కుదుర్చుకున్న ఒప్పందం 8 కోట్లు. అంటే మన సొమ్ము జాతీయ సంస్థలకు ఇచ్చి, జాతీయ మీడియాకి ఇచ్చి దాని చేత జాకీలు వేయించుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే రాష్ట్రంలో ఎవడు దేకట్లా, రాష్ట్రంలో సాక్షి తప్ప వేడే పట్టించుకున్నాడో లేడు. సరే, సాక్షి 1, సాక్షి 2 లాంటి ఛానల్స్ ఉన్నప్పటికీ కూడా మిగతా ఎవరు ప్రజలు పట్టించుకోవట్లా, అసలు ఆ ఛానల్ చూడనే చూడట్లా. అందులో వచ్చే అర్థాలు అబద్ధ వార్తలు పచ్చి అబద్ధాలు పచ్చి బూతులు అని చెప్పి ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చేశారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇదిగో ఈ టైమ్స్ నౌతో అప్పుడప్పుడు సర్వేలు చేయించి వదులుతాడు. వాస్తవానికి ఒక సర్వేకి ఇంకొక సర్వేకి కనీసం 6 నెలలు గ్యాప్ అనేది ఉండాలి. ఈ 6 మంత్స్ గ్యాప్ ఉంటే ఆ సర్వే ప్రాతిపాదికగా చేసిందని అనుకోవచ్చు. ఎందుకంటే మనం శాంపుల్స్ అన్ని కలెక్ట్ చేసి దాన్ని ఒక క్రమ పద్ధతిలో క్రోడీకరించి ఫైనల్ రిజల్ట్ తీయడానికి 3 to 4 months ఈజీగా పడుతుంది. కాబట్టి ఒక సర్వేకి ఇంకొక సర్వేకి ఒక సంస్థ చేసే సర్వే ఖచ్చితంగా 6 మంత్స్ గ్యాప్ ఉంటుంది. మళ్ళీ ఎన్నికలప్పుడు వేరు, ఎన్నికలు ముందు చేస్తారు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎగ్జిట్ పోల్స్ అది వేరు, నేను దాని గురించి మాట్లాడట్లా. బట్ మామూలు టైంలో చేసే సర్వే అనేది ఏడాదికి 2 సర్వేలు, 3 సర్వేలు కూడా రావు. రేరు సందర్భంలో 3 సర్వేలు వస్తాయి, ఏడాదికి 2 సర్వేలు అది. కానీ గత లాస్ట్ 6 మంత్స్ మనం తీసుకుంటే, ఒక మే జూన్ నుంచి మనం తీసుకుంటే ఈ టైమ్స్ now అనే పత్రిక జగన్మోహన్ రెడ్డికి 3 నుంచి 4 సార్లు జాకీ చేసింది. 3 నుంచి 4 సార్లు జాకీ చేసింది. అంటే ప్రతి నెల నెలన్నరకు ఒక సర్వే వస్తుంది. మరి ఎలా ప్రాతిపదిక తీసుకుంటారు? 6 నెలలకు ఒకసారి తీసుకుంటేనే అది ఖచ్చితమైన సర్వే అని చెప్పడం కొద్దిగా అటు ఇటు కష్టం. అలాంటిది నువ్వు నెలకు ఒక సర్వే, నెలన్నరకు ఒక సర్వే ఇచ్చావంటే ఎక్కడ శాంపుల్స్ తీసుకున్నావు? ఈ సర్వేలో మీకున్న విచిత్రం ఏంటో తెలుసా? శాంపిల్స్ ఎన్ని, ఏ ఏ సామాజిక వర్గాలను ఎంచుకున్నారు, ఏ ఏ ఏరియాలో ఎంతెంత పర్సంటేజ్ ఎంచుకున్నారంటే రూరల్ ఎంత, అర్బన్ ఎంత, సిటీలు ఎంత, ఇలాగ రకరకాల మెథడ్స్ ఉంటాయి దానికి. అందులో ఎడ్యుకేటెడ్ ఎంత, అన్ఎడ్యుకేటెడ్ ఎంత, 18 ఏళ్ల వయసు వాళ్ళు కింద వాళ్ళు ఎంతమంది ఉన్నారు, లేదా 18 ఏళ్ళు పైబడిన వయసు వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మహిళలు ఎంత, పురుషులు ఎంత, ఇలా 1.25 లక్ష ఉంటాయి శాంపిల్స్లో. ఇవేవి కూడా ఇందులో ఉండవు. టైమ్స్ now ETG సర్వేలో ఇవేమీ కూడా మీకు కనపడవు, నాకు కనపడవు. అర్థమైందా? సరే, ఏ సంస్థ కూడా ఇవన్నీ బయట పెట్టదు, కానీ అన్నీ తీసుకోవాలి పరిగణలోకి. బట్ ఈ సంస్థ నువ్వు నెల నెలన్నరకు సర్వే ఇస్తే నువ్వెక్కడ తీసుకున్నావు అవన్నీ? సర్వేకి ఎందుకు టైం పడుతుంది అంటే అందుకే టైం పడుతుంది. రాష్ట్రం మొత్తం కూడా జల్లెడ పట్టాలా, నియోజకవర్గాలను ఎంచుకోవాలా, పీపుల్ని ఎంచుకోవాలా, పర్టికులర్ డేటాను తీసుకోవాలా, దాన్ని అడిగే ప్రశ్నలు వేరే ఉంటాయి మళ్ళీ. సో ఇంత ప్రాసెస్ ఉంటుంది. సర్వే అనేది ఏది ఉత్తిన నోటితో చెప్పేది వచ్చేది కాదు. కానీ టైమ్స్ నవే నెల నెలన్నరకు సర్వే ఇచ్చేస్తుందంటే ఎంత కరెక్టో మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ సర్వే అనేది టైమ్స్ now చేయటం లేదు. టైమ్స్ now ఏం చేద్దంటే వేరొక థర్డ్ పార్టీతో ఒప్పందం చేసుకుంటుంది. చేసుకుని వారితో కొలాబరేట్ అయ్యి ఆ సంస్థ చేసిన సర్వేను టైమ్స్ now ద్వారా బయట ప్రపంచానికి చెబుతారు. ఎందుకంటే ఇది జాతీయ మీడియా కాబట్టి దానికంటూ కొంత ప్రాతిపదిక ఉంది కాబట్టి బయట వేరే సంస్థ చేసిన సర్వేను వీళ్ళ ఛానల్ ద్వారా బయట పబ్లిష్ చేస్తారు. బట్ ఇక్కడ ఈటీజీ అనేది ఉంది చూసారా, టైమ్స్ now collaborate అయిన ఈటీజీ. ఈ ఈటీజీలో పనిచేసేవాళ్ళు, సర్వే చేసేవాళ్ళు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఏదో ఒక సందర్భంలో టచ్ ఉన్నవాళ్ళే. జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు కావచ్చు, లేదా ఇంకొక దాంట్లో కావచ్చు, లేదా ఆర్థిక లావాదేవీల విషయంలో కావచ్చు, ఈ ఈటీజీ సంస్థలో పనిచేసే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సంబంధాలు ఉన్నాయి. అందులో కొంతమందికి ఆ భారతీయ సాక్షి లాంటి దాంట్లో కూడా గతంలో పనిచేశారని చెప్పి ఆ వార్తలు కూడా వస్తున్నాయి. భారతీయ సిమెంట్ సాక్షి లాంటి దాంట్లో కూడా పనిచేసిన వాళ్ళు ఇప్పుడు అక్కడ ఉన్నారని చెప్పి వార్తలు కూడా వస్తున్నాయి. సరే, ఏది ఏమైనప్పటికీ ఈ సంస్థ చేసిన సర్వేను టైమ్స్ now ప్రచురిస్తుంది. దానికి గాను జగన్మోహన్ రెడ్డి మన సొమ్ము ఎంత ఇచ్చాడు? 8 కోట్లు ఇచ్చాడు. అంటే 8 కోట్లు ప్రజల సొమ్ము ఇచ్చి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పెయిడ్ సర్వే ఎంత చేయించాడు చూడండి. ఈ వైసీపీకి 24 నుంచి 25 అంట, అంటే 25కి 25 అంట, టీడీపీకి 0 నుంచి 1 అంట. సరే, కాసేపు సర్వేని పక్కన పెడదాం. సర్వేని పక్కన పెట్టి ఒక విషయం అడుగుతా. ఇప్పుడుకిప్పుడు ఎన్నికలు జరిగితే జగన్మోహన్ రెడ్డి 25కి 25 ఎంపీలు గెలిచే అవకాశం ఉందా? గుండె మీద చేసుకుని చెప్పండి. ఎప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే జగన్మోహన్ రెడ్డి గెలిచే అవకాశం ఉందా? అరే బాబు, జగన్మోహన్ రెడ్డికి 151 వచ్చి అంత వేవ్ వస్తేనే ఆ టైంలోనే టీడీపీకి 3 ఎంపీ సీట్లు వచ్చాయి.
జగన్మోహన్ రెడ్డి సునామీ సృష్టించాడు అన్నప్పుడే టీడీపీకి 3 ఎంపీ సీట్లు వచ్చాయి. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అసలు దిక్కు దివాణం లేదు, పార్టీ ఎత్తిపోతుందంటే తెలుగుదేశం పార్టీకి ఒక సీట్ రావటం ఏంట్రా? సర్వే చేసేటప్పుడు కనీసం ఆ టీడీపీకి ఒక 5 నుంచి 10 వస్తాయి, వైసీపీకి 10 నుంచి 15 వస్తాయని చెప్పి ఏదైనా నమ్మశక్యంగా చేస్తే సరే రెండు పోటా పోటీగా ఉన్నాయిలే, పోటీ పడుతున్నాయిలే అని ఎవడైనా నమ్ముతాడు. పోనీ ఆ రెండింటికి టైట్ పోటీ ఉందని ఎవడైనా నమ్ముతాడు, అది వేరే విషయం. కానీ మొహం మీద కాండ్రించి చూస్తారు. ఇది సొంత పార్టీ నేతలే ఇప్పుడున్న పరిస్థితిలో గెలవడమే కష్టం. నువ్వు 11 మంది నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఎందుకు మార్చావు చెప్పు నాకు? నీకు 25కి 25 ఎంపీలు వస్తున్నాయని చెప్పావు కదా, అంటే నీ మీద వ్యతిరేకత లేదనేది నీ ఉద్దేశం. నువ్వు 11 మంది నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఎందుకు మార్చావు? విడదల రజనీ లాంటి స్టేట్ ఫేమ్ ఉన్న నేతలను ఎందుకు మార్చావు నువ్వు? ఆదిమూలపు సురేష్ని ఎందుకు మార్చావు? మేకతోటి సుచరితను ఎందుకు మార్చావు? మెరుగు నాగార్జున మినిస్టర్ని ఎందుకు మార్చావు నువ్వు? ఎందుకు మార్చావు నువ్వు? ఆళ్ల రామకృష్ణారెడ్డి నీ పార్టీ నుంచి ఎందుకు వెళ్ళిపోయాడు? దేవన్ రెడ్డి గాజువాక ఇన్ఛార్జికి ఎందుకు రాజీనామా చేశాడు? కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎందుకు వెళ్ళిపోయాడు? ఆనం రామనారాయణ రెడ్డి ఎందుకు వెళ్ళిపోయాడు? ఉండవల్లి శ్రీదేవి ఎందుకు వెళ్ళిపోయింది? మేకతోట చంద్రశేఖర్ రెడ్డి ఎందుకు వెళ్ళిపోయాడు? ఎందుకు వెళ్ళిపోయారు వీళ్ళంతా? చెప్పగల జగన్మోహన్ రెడ్డి? మరి వ్యతిరేకత లేకుండా నీకు 25కి 25 వస్తే నీ పార్టీ వదిలి ఎందుకు వెళ్ళిపోతారా జగన్మోహన్ రెడ్డి? అర్థం ఉండాలి కదా. ఇక్కడ సర్వే ఎందుకు చేయిస్తాడని మీకు ఒక అనుమానం రావచ్చు. జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఈ డబ్బు కొట్టుకోవాలి, ఈ డబ్బులు ఖర్చు పెట్టి అని మీకు ఒక డౌట్ రావచ్చు. దీనికి రెండు రీజన్స్ ఉంటాయి. ఒకటి, ప్రజల్లో వ్యతిరేకత అంతగా లేదు అని చెప్పి నమ్మించే ప్రయత్నం. అది మీడియాని కావచ్చు, ప్రతిపక్షాలను కావచ్చు, లేదా ప్రజలనే కావచ్చు. సో అంటే జగన్మోహన్ రెడ్డి మీద అంత వ్యతిరేకత లేదు అని నమ్మించడం ఒక ఉద్దేశం. రెండు, సొంత పార్టీ నేతల్లో కార్యకర్తల్లో ధైర్యం నింపడం జగన్మోహన్ రెడ్డి రెండో ఉద్దేశం. ఎందుకు ధైర్యం నింపాలంటే, సపోజ్ నేను ఒక వైసీపీ కార్యకర్తను నాయకుడిని అనుకోండి, నేనే ఒక వైసీపీ కార్యకర్తనే. ఎవరైనా సరే 10 మంది వచ్చి ఈసారి జగన్ పని అయిపోయింది, వైసీపీ పని అయిపోయింది అన్నారు అనుకోండి, నా గుండెల్లో దడపడద్ది. ఏమని? నేను పైకి ఎంత గంభీరంగా కనపడినా నలుగురు వచ్చేసి ఇక వైసీపీ అయిపోయింది అనేటప్పటికి నాలో ఒక నిరుత్సాహం వచ్చేస్తుంది. అసలు ఈసారి నేను నాయకుడిని అయితే వచ్చేసారి ఎన్నికల్లో పోటీ చేయడం వేస్ట్ ఏమో, ఇక జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడంట, వైసీపీ పని అయిపోయిందంట అని నాలో ఒక నిరుత్సాహం వచ్చేసి పని కూడా చేయలేని పరిస్థితి. అంటే సొంత పార్టీ కార్యకర్తల పరిస్థితి నేను చెప్తున్నా. సో దాని నుంచి బయటపడేయడం కోసం జగన్మోహన్ రెడ్డి చేయించిన సర్వే ఇది. ప్రశాంత్ కిషోర్ సర్వే ఏం చెప్తుంది? ఎప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే టీడీపీ janasena కూటమికి 141 అని చెప్పి ఫిగర్తో సహా చెప్పాడు. 141 సీట్లు టీడీపీ janasena కూటమికి వస్తాయని చెప్పారు. మరి ఇప్పుడు 141 టీడీపీ janasena కూటమికి వస్తాయి అంటే వైసీపీ గుండెల్లో రైళ్లు పరిగెట్టమని నేతల్లోనూ కార్యకర్తల్లోనూ భయం మొదలవుద్ది కదా. సో ఈ భయం నుంచి తప్పించడానికి జగన్మోహన్ రెడ్డి ఎంచుకున్న మార్గమే ఈ టైమ్స్ now ద్వారా ఫేక్ సర్వేలు ఇవ్వటం. ఇప్పుడేమనుకుంటారంటే ఈ 141 మంది ఏమనుకుంటారు, 141 సీట్లు అని చెప్పిన తర్వాత భయపడ్డ కాంగ్రెస్ నేతలు ఏమనుకుంటారంటే, వైసీపీ నేతలు, ఆహా లేదులే మనం అనుకున్నంత వ్యతిరేకత లేదు బయట, సర్వేలు అలా ఉండి ఉండొచ్చు, కానీ టైమ్స్ now అంటే జాతీయ పత్రిక, దానికి ఒక వాల్యూ ఉంది. కాబట్టి పోనీ 24, 25 సీట్లు కాకపోయినా 15 నుంచి 20 సీట్లు జగన్మోహన్ రెడ్డికి వస్తే ఈసారి వైసీపీ పార్టీ గెలుస్తుందిలే అని చెప్పి కొంత మనోధైర్యంతో ఒక ముద్ద తిని పడుకుంటారు. జగన్మోహన్ రెడ్డి ఎందుకు సర్వే చేయించాడంటే ఈ మాట వింటే గుండెలు పగిలిపోతాయి వాళ్ళకి. కాబట్టి పెట్టుబడి పెట్టేవాడు ఎవడు రాడు, రేపు ఎన్నికల్లో నిలబడటానికి ఎవడు రాడు, ఈ ఎన్నికలు అయ్యేదాకా పనిచేయడానికి ఎవడు రాడు, జెండా మోయడానికి ఎవడు రాడు. కాబట్టి ఈ భయాన్ని తొలగించడం కోసం జగన్మోహన్ రెడ్డి ఎంచుకున్నదే ఇది. రెండోది ఏంటంటే ప్రజల్లో కూడా బేసిక్గా ఒక 100 మంది ఉన్నారనుకోండి ప్రజలు అనుకుందాం. ఈ 100 మందిలో ఒక 20 మంది వైసీపీ పని అయిపోయింది, వైసీపీ పని అయిపోయింది అని మాట్లాడారనుకోండి, ఈ మాట మిగిలిన 80 మంది మీద పడుతుంది ఈ ప్రభావం. 100 మందిలో 20 మంది మాట్లాడితే ఆ 20 మంది మాట్లాడిన మాటల ప్రభావం మిగిలిన 80 మంది మీద కూడా పడుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు, ఈ 20 మంది మాట్లాడకుండా ఉండటం కోసం ఇదిగో ఈ సర్వేలు తీసుకొచ్చాడు. ఇప్పుడు ఏమవుద్ది, వైసీపీ మీద వ్యతిరేకత ఉంది అని నా మనసులో ఉన్నప్పటికీ కూడా ఈ సర్వే చూడగానే నేనేమనుకుంటా అంటే అబ్బాయి అంత వ్యతిరేకత లేదు, జగన్మోహన్ రెడ్డి కూడా కొద్ది గొప్ప చేస్తున్నాడు కదా, పథకాలు ఇచ్చాడు కదా, అందులో టైమ్స్ now లాంటి సర్వే చెప్తుంది కదా, సో అంత వ్యతిరేకత లేదు, రెండు టైట్ ఉండొచ్చు, పోనీ రెండు టైట్గా పోటీ పడతాయి అని నేను రిలాక్స్ అయ్యి వైసీపీ ఓడిపోతుందనే మాట నేను మాట్లాడను. నేనేమనుకుంటా, ఇది చూసిన తర్వాత వైసీపీ ఓడిపోతుందని చెప్పను, గెలుతుందని చెప్పినా చెప్పకపోయినా వైసీపీ ఓడిపోద్దని నేను చెప్పను. నేను చెప్పా కదా, ఇక్కడ 20 మంది ఏది మాట్లాడితే అది మిగిలిన 80 మంది మీద ప్రభావం చూపుతుంది. అది సైకాలజీ, అది హ్యూమన్ సైకాలజీ, అందులో రాజకీయ స్ట్రాటజీ అది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇలాంటిది ఎంచుకున్నాడు. ఇక ఇక్కడ చూశాడు, ఇక్కడ రాశాడు చూడండి, వైఎస్ఆర్సీపీకే మళ్ళీ ఏపీ ప్రజల పట్టం కడతారంట, బాబు కపట వాగ్దానాల్ని జనం నమ్మట్లేదంట. chandrababu naidu ఇచ్చిన వాగ్దానాలు నమ్మారా నమ్మలేదనేది పక్కన పెడితే, నువ్వు బైబిలు, భగవద్గీత, ఖురాను, మేనిఫెస్టో అన్నావు కదా, అందులో ఎన్ని వాగ్దానాలు నువ్వు నెరవేర్చావని చెప్పి నీకు ఓటేస్తారు చెప్పు. నువ్వు 3000 పింఛన్ దగ్గర మొదలు పెడితే, 12,500 స్వయంగా రైతులకు రైతు భరోసా దగ్గర మొదలు పెడితే, ఇద్దరు పిల్లలకు అమ్మఒడి దగ్గర మొదలు పెడితే, నువ్వు 45 ఏళ్లకు పింఛన్ దగ్గర మొదలు పెడితే, నువ్వు ఎన్ని వాగ్దానాలు చేసావు? నేను గెలిస్తే రేషన్లో సన్నబియ్యం అన్నావు, జనవరి 1 ఉద్యోగ క్యాలెండర్ అన్నావు, 2.4 లక్షల ఉద్యోగాల భర్తీ అన్నావు. ఎన్ని చేసావు నువ్వు? ఏదైనా చేసావా? చేయలేదు. మరి ఇన్ని వాగ్దానాలు ఇచ్చి మాట తప్పిన నువ్వే 24, 25 వస్తాయని చెప్తే ప్రజలు ఎక్కడైనా నమ్మే పరిస్థితి ఉంటుందా? నేను అందుకే చెప్పింది, సర్వే అనేది కొద్దో గొప్ప నమ్మేటట్టు ఉంటే ప్రజలు ఓకేలే అనుకుంటారు, కానీ చూడగానే మొహం మీద కాంట్రిని చూస్తారు. ఎందుకంటే వాళ్ళ పరిస్థితి ఏంటో తెలిసి. నేను అందుకే చెప్పా, ప్రజలను ఒకసారి సర్వేని పక్కన పెట్టి గుండెల మీద చేసుకుని చెప్పండి అని చెప్పింది ఎందుకు? అందుకే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇలాంటి కపట వాగ్దానాలు, కపట సర్వేలను ప్రకటించి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. క్షేత్రస్థాయిలో వైసీపీ పార్టీ పూర్తిగా క్షీణించింది అనేది జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు. దాన్ని కప్పిపుచ్చడం కోసమే ప్రజల సొమ్ముని ఇదిగో ఇలా పత్రికల రూపంలో ఇచ్చి ఆ సంస్థల ద్వారా ఫేక్ సర్వేలు చేయించుకుని ప్రచారం చేస్తున్నాడు తప్ప వాస్తవ పరిస్థితులకు ఈ టైమ్స్ now ETG చేసిన సంస్థ ఆ సర్వేలకు ఎటువంటి సంబంధం లేదు. ఎప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే వైసీపీ ఘోర పరాజయం ఖాయమని చెప్పి స్వయంగా ప్రశాంత్ కిషోర్ సర్వేలే చెప్పాయి. కాబట్టి ఇక నుంచి అయినా జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఏం చేశానో చెప్పుకుంటే మంచిది తప్ప ఇలాంటి ఫేక్ సర్వేలు చేయడంతో వల్ల డబ్బులు వృధా తప్ప ప్రజలు నమ్మే పరిస్థితి అయితే లేదు.